Karimnagar Satavahana university engineering కళాశాల మరియు లా కళాశాలలకు ఈ సంవత్సరం నుండి అడ్మిషన్లు ప్రారంభిస్తూ నిన్న తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంబరాలు ఇందిరా చౌక్ వద్ద సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సీఎం, మంత్రి పొన్నం ఇన్ఛార్జ్ మంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఉమ్మడి karimnagar జిల్లాకు సంబంధించినటువంటి శాతవాహన విశ్వవిద్యాలయం లోపల ఈరోజు నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో ఎల్ఎల్బికి సంబంధించి రెండు సెక్షన్లకు గాను నూట ఇరవై సీట్లతో పాటు అదేవిధంగా లా కాలేజ్లో ఎల్ఎల్ఎం సీట్లు ఎల్ఎల్ఎం సెక్షన్కి ఎల్ఎల్ఎం డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు సెక్షన్లు అంటే అరవై ఇంటూ రెండు నూట ఇరవై మొత్తం రెండు వందల నలభై సీట్లకు గాను ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఎల్ఎల్బి కాలేజ్ స్టార్ట్ చేయడానికి. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి ఎన్నడూ లేని విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించినటువంటి ఫైల్ని మూవ్ చేసినప్పటికీ కూడా, ఆనాడు శాంక్షన్ అయినప్పటికీ కూడా గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవ వల్ల ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం లోపల మన ఉమ్మడి karimnagar జిల్లాకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజ్ని ప్రారంభం చేసుకోబోతున్నాం. బీటెక్కి సంబంధించినటువంటి నాలుగు డిపార్ట్మెంట్లకు గాను రెండు వందల నలభై సీట్లు ఈరోజు యూనివర్సిటీ పరిధిలో మనం ఇంజనీరింగ్ కాలేజ్ ఇదే సంవత్సరం స్టార్ట్ చేసుకోబోతున్నాం.
ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో యువజన కాంగ్రెస్ పక్షాన పొన్నం ప్రభాకరన్న గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీయే మనకి ఇక్కడికి తీసుకొచ్చింది. అయినా టీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు పదేళ్ల పాటుగా. ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజీని కానివ్వండి మరియు ఇంజనీరింగ్ కాలేజీని కానీ ఏర్పాటు చేస్తున్న పట్ల మా యువజన కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా సంస్థలు కానీ విద్యా రంగాన్ని కానీ ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏటీసీలు కానివ్వండి, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు కానివ్వండి, మరియు ఈ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ కాంగ్రెస్ పార్టీయే ఇచ్చింది. డైట్ ఛార్జీలను కూడా కాంగ్రెస్ పార్టీ పెంచి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు karimnagar ఉమ్మడి karimnagar జిల్లా తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి యువజన కాంగ్రెస్ పక్షాన పాలాభిషేకంను సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే విద్యార్థి నాయకుడు నుంచి మంత్రి దాకా ఎదిగిన పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థిని విద్యార్థుల మీద, యువత మీద ప్రత్యేక దృష్టి సాధించి మొన్ననైతేనేమి గత సంవత్సరం ముందు ఇంజనీరింగ్ కళాశాలను శాతవాహన యూనివర్సిటీ లా కళాశాలను శాంక్షన్ చేయించడమే కాకుండా దాంతోపాటు ఏడాది గడవక ముందే ఇది అదే ఇయర్లో అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు ప్రారంభమై నిన్న క్యాబినెట్లో ప్రత్యేక దృష్టి పెట్టి ఆమోదం తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు యువజన కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాము.